మళ్ళీ అది స్టార్ట్ చేస్తే లేట్ అవుతుందమ్మా, అందరూ కొడతారు కదా. వీళ్ళ చేత మెయిన్ మెయిన్ వాళ్ళ చేత పెట్టిద్దాం సార్. కొబ్బరికాయ కాయ తిప్పండి, కాయ తిప్పాలి. రైట్, ఓకే, నేను నేను కొడతాను, లైక్ చేయండి, పర్వాలేదు.
అబ్బా, గృహప్రవేశానికి గుమ్మడికాయ కొట్టినట్టు కొట్టారు. నెమ్మదిగా. రైట్ రైట్, పగిలింది పగిలింది. ఆపదాం భర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. చెప్పండి అందరూ కూడా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమో నమః.
ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. ప్రార్థన నమస్కారం సమర్పయామి. ఈ మండపం మీద ఉన్న నవగ్రహాలు వాటి మీద అలా వేసాను తమలపాకుల్లో ఒక్కొక్కటి. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. ఓం సూర్యగ్రహాయ నమః, ఓం చంద్రగ్రహాయ నమః, ఓం అంగారక దేవతాభ్యో నమః, ఓం బుధగ్రహాయ నమః, ఓం బృహస్పతి గ్రహాయ నమః, ఓం.